కాంట్రాక్టరు ప్రభుత్వం నుంచి వేతనాలు ఇవ్వకుండానే పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలాసార్లు అధికారులకు చెప్పడం, కాంట్రాక్టర్కు ఫోన్ చేసి చెప్పడం, ఇట్లాగే 9 నెలలు గడుచుకుంటూ వచ్చింది. ఇళ్లలో తినడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రావడం వల్ల బజారుకు వచ్చి మాకు వేతనాలు ఇవ్వాలి, వేతనాలు ఇచ్చేవాక మేము పనిలో రాము అని నిన్న హాస్పిటల్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్కు వినతిపత్రం ఇచ్చి ఈరోజు ఉదయం 10 గంటల నుంచే సమ్మె ప్రారంభమైంది. అయినా మెడికల్ ఆఫీసర్కి పూర్తి వివరాలు చెప్పినా మీరు ఒక గంట చేయండి, మళ్ళీ పనిలోకి రండి అనే పద్ధతినే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడనే పనిచేసే మంది చాలామంది పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. ఏఎన్ఎంలు, అట్లాగే ల్యాబ్ టెక్నీషియన్లు, మిగతా అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకంతా కూడా ఒక్క నెల జీతం రాకపోతేనే చాలా ఇబ్బంది పడతాము. కానీ 9 నెలలు ఓర్చుకొని పనిచేస్తున్నారంటే చాలా గొప్ప పని అనేటటువంటి మాటను ఇక్కడ పనిచేసినటువంటి ఉద్యోగస్తులే చెప్పేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఈ కాంట్రాక్టర్లు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు, దీని మీద పరిచయం చేసినటువంటి అధికారులు కూడా ఎంత నిర్లక్ష్యం ఉండరు అనేది పూర్తిగా ఈ వేతనాలు ఇచ్చే దాంట్లో బట్టబయలు అవుతుంది. అదే కాకుండా చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా పనిచేస్తున్నటువంటి వారికి అందరికీ కూడా పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఇప్పటికి కూడా ఆధారాలతో కానీ ఫామ్ 23 కానీ అలాగే ఈఎస్ఐకి సంబంధించినటువంటి కుటుంబ పర్టికులర్స్ కూడా తీసుకోవడంలో కూడా, ఇంకా కార్డు ఇవ్వడంలో కూడా, అట్లాగే గుర్తింపు కార్డు అంటే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నాం మేము, మా వర్కరు అని ప్రభుత్వం నుండి కూడా గుర్తింపు కార్డు కూడా నేటి వరకు కూడా ఇన్ని నెలల తరబడి, ఇన్ని సంవత్సరాల తరబడి పనిచేసిన ఈ ప్రభుత్వం కానీ కాంట్రాక్టర్ కానీ పట్టించుకోకుండా వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పని చేస్తున్నా, ఎవరు చేయనటువంటి పని చేస్తున్నా ఈరోజు కనీస వేతనం రోజుకు 600 ఇవ్వాలి చట్ట ప్రకారం. కాంట్రాక్టర్కు టెండర్లో కూడా ఒక వర్కర్కు 18,000 ఇవ్వాలని కాంట్రాక్టర్కు టెండర్ వేసిండ్రు. అయినా ఇక్కడ ఇస్తున్నటువంటి కాంట్రాక్టర్ ఎంత? 11,000 మాత్రమే ఈరోజు అకౌంట్లో వేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మేము దేశవ్యాప్తంగా రేపు